జై ఆంధ్ర, భారత మాతాకి జై. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దానంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల సభలో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రతిపక్షాలను విమర్శించడం ఎంతవరకు సబబు? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీకు సూటిగా తెలియజేస్తున్నాం, నీవు ఏదన్నా రాజకీయ కోణంలో మాట్లాడాలంటే ఖచ్చితంగా నీ పార్టీ తరఫున వేదికను ఏర్పాటు చేసుకొని రాజకీయ పక్షాలుగా ఇతర పక్షాలన్నింటినీ నువ్వు విమర్శించు. అంతేగాని ప్రభుత్వ డబ్బుతో ప్రజల సంపదతో ఏర్పాటు చేసినటువంటి ఒక బహిరంగ సభలో నీవు ప్రతిపక్షాలను విమర్శించడం తప్పు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నీకు సూటిగా ప్రశ్నిస్తున్నావు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏదో నాన్ లోకలు ప్యాకేజీ స్టార్ అంటున్నారు. అయ్యా, నీకు గతంలోనే పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ స్టార్ అంటే నీకు ఏ విధంగా బుద్ధి చెప్పుతానో అని కూడా మంగళగిరి సభలో నీకు చెప్పినప్పటికీ నీ ప్రవర్తనలో నీ మానసిక వ్యాధిగ్రస్తుడు కాబట్టి నీవు మానసికంగా సరిగా లేక ప్యాకేజీ స్టార్ ప్యాకేజీ స్టార్ అంటూ ప్రతి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం తప్పు. నువ్వు ఇప్పటికైనా తెలుసుకొని నువ్వు ఏం చేశావో ప్రజలకు వివరించి ప్రజాస్వామ్యంలో మళ్ళా వచ్చిన ఎన్నికల్లో గెలువు కానీ కేవలం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి గెలుస్తారనుకుంటే కేవలం అది నీ దురాభిప్రాయం అవుతుంది, దురుద్దేశం అవుతుంది. దీన్ని ప్రజలు స్పష్టంగా ఇప్పటికే అర్థం చేసుకున్నారు. నీవు పదే పదే ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున నీకు తెలియజేస్తున్నాం. ఇంకా ఏదో నువ్వు నాన్ లోకల్ అంటున్నావు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, రెండు వేల పద్దెనిమిది దాకా నువ్వు నువ్వు తాడేపల్లిలో ఒక గృహాన్ని ఏర్పరచుకుని చేసుకునే దాకా నీవు ఆంధ్రప్రదేశ్కు లోకలా నాన్ లోకలా? ఒకవేళ సరే వీళ్ళందరూ నాన్ లోకల్ అయితే నీవు గతంలో కూడా నాన్ లోకల్వే కదా ఎన్నికల ముందని చెప్పి ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నాం. ఇంకా నువ్వు యాక్టర్ అంటున్నావు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు వృత్తిరీత్యా యాక్టరు. తను ఎందుకంటే ఈరోజు రైతులకు విపత్తులు వచ్చినప్పుడు కావచ్చు, రైతులకు ఈరోజు కరువు రైతులకు కావచ్చు, ఆయన యాక్టింగ్ చేసి సినిమాలో వచ్చే డబ్బుతో ప్రజల్ని ఆదుకుంటున్నాడు. తన బతుకు తెరువు కూడా యాక్టింగ్తో ముడిపడి ఉందని పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా గర్వంగా చెప్తున్నాడు. ఇయ్యాకట్ల జీవితంలో యాక్టింగ్ చేయట్లేదు, ప్రజలను నమ్మించి అన్ని పక్షాలను నమ్మించి రెండు వేల పంతొమ్మిది ముందు ఎలక్షన్స్లో నీవు గెలిచి ఈరోజు నువ్వు వేల కోట్ల ప్రజా సంపదని దుర్వినియోగం చేస్తూ నీ బినామీ కంపెనీతో దోచుకుంటూ యాక్టింగ్ చేసుకుంటూ ప్రజల ముందర నీవు ఏదో చెప్తుంటావు ఎప్పుడు పెత్తందారులకు అని చెప్పి ఇట్లాంటి యాక్టింగ్స్ అన్ని పెత్తందారులని, లేకపోతే నేను అమాయకున్నని, నాకు ఏమీ తెలియదని చెప్తుంటావు. యాక్టింగ్ చేసేది మీరు, మీ కుటుంబ సభ్యులు అని చెప్పి సందర్భంగా నీకు తెలియజేస్తున్నాం. ఇంకా నువ్వు ఎప్పుడేదో మ్యారేజ్ స్టారు అది అంటున్నావు. Marriage star Pawan Kalyan package star అవునో కాదో కానీ నీవైతే చెంచల్ కూడా స్టార్, నో డౌట్. దాంట్లో నువ్వు ఒక క్రిమినల్ స్టార్ అని చెప్పి కూడా స్పష్టంగా తెచ్చ తెలపచ్చు. ఎందుకంటే కోడికత్తి అంశం కావచ్చు, వివేకానంద రెడ్డి హత్య హత్యాంశం కావచ్చు, గతంలో నీ పైన సి సిఐడి వాళ్ళు కానీ లేకపోతే సిబిఐ వాళ్ళు కానీ పెట్టిన కేసుల్లో మాత్రం నువ్వైతే క్రిమినల్ స్టార్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు ఇప్పుడే తెలుసు. నువ్వు కొత్తగా ప్యాకేజీ స్టారు, మ్యారేజ్ స్టార్ అంటే మేము చూస్తూ ఊరుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా నీకు సూటిగా తెలియజేస్తున్నాం. ఇంకా ఏదో బర్రెలక్కకు వచ్చినా ఓట్లు రాలేదు జనసేన పార్టీకి తెలంగాణలో కంటెస్ట్ చేస్తే అంటున్నావు. అయ్యా, గతంలో నీవు యాభై రెండు సీట్లు కంటెస్ట్ చేసావు రెండు వేల పద్నాలుగులో. నీకు ఎన్ని నియోజకవర్గాల్లో నీ వైసీపీ పార్టీకి అక్కడ డిపాజిట్లు వచ్చాయి? బర్రెలక్కల కంటే ఎక్కువ ఓట్లు నీ నీ పార్టీ అభ్యర్థులు అక్కడ సాధించారా? సరే సరే నువ్వు ఒకవేళ దురుద్దేశంతోనో ప్రతిపక్షాలు విమర్శకోణంలో మాట్లాడుతున్నావు. మీ చెల్లి షర్మిలా గారు పార్టీ పెట్టి కనీసం పోటీ చేసే ధైర్యం లేకుండా ఎందుకు అక్కడ పార్టీని పోటీ చేయకుండా ఉందో మీ చెల్లెలను కూడా మాట్లాడగలవా, మీ చెల్లెల పార్టీని మాట్లాడగలవా అని చెప్పి ఈ సందర్భంగా నీకు అడుగుతున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీ ఒక జాతీయ పార్టీకి అధ్యక్షుడిని ప్రకటించుకున్నావు కదా గతంలో, మరి నీ పార్టీ ఎందుకు తెలంగాణలో పోటీ చేయలేదు అంటే నీకు బర్రెలక్కలకు వచ్చే ఓట్లన్నా వస్తాయో రావని నీకు ధైర్యం లేకనే కదా పోటీ చేయింది. కాబట్టి నీవు కేవలం అధికారికంగా అధికారిక లాంఛనాలతో ప్రజా సంపదని ఇంతకుముందు కూడా గతంలో సభ సభలో చాలా చూసాం. నువ్వు అధికారికంగా ప్రజలను అడ్రస్ చేస్తూ పెట్టే పార్టీలో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రతిపక్షాలను విమర్శించడం ఎంతవరకు సమంజసం? అయ్యా సలహాదారులారా, ఈ ఎవరైతే ఈరోజు ఈ సభకు ప్రజాధనాన్ని కోట్లు పెట్టింటో అక్కడ పెట్టి ఈరోజు సభను ఏర్పాటు చేసిన వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి, ఇటువంటి ప్రభుత్వ వేదిక పైన ప్రతిపక్షాలను విమర్శించకూడదని చెప్పి ఆయన తెలియజేయండి అని చెప్పి ఈ సందర్భంగా వీళ్ళకు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఈరోజు జనసేన టీడీపీ ప్రభుత్వం రాబోతుంది, మీరు ఏం చేయాలో అర్థం కాక ఈరోజు అయోమయ పరిస్థితుల్లో మీ పార్టీని రక్షించుకోలేక మీరు ఫ్రస్ట్రేషన్స్తో ఈ మాటలు మాట్లాడుతున్నారని మాకు స్పష్టంగా అర్థమైంది. రాష్ట్ర ప్రజలు నీ మాట ఇంకా విస్మ విస్మరించరు, నీ మాటలు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు, నీ మాయ మాటలు కళ్ళబొల్లి మాటలు ప్రజలు నమ్మరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా నీవు బుద్ధి తెచ్చుకొని నీవు ఏం చేశావో ఈ నాలుగున్నర సంవత్సరంలో ప్రజలకు వివరించి ఎన్నికలకు రా, ప్రతిపక్షాలు విమర్శించో, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించో, నువ్వు ఎన్నికలకు వస్తే నీకు ఉపయోగం లేదని చెప్పి తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.